అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. April 6, 2025 ఆదివారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, ప్రభుత్వ సెలవు దినం. ఈరోజు నవమి, శ్రీరామనవమి మరియు సీతారామ కళ్యాణం. సూర్యోదయం ఉదయం 5:59, సూర్యాస్తమయం సాయంత్రం 6:11. తిథి శుక్ల నవమి, రాత్రి 11:38 వరకు. తదుపరి దశమి. నక్షత్రం పునర్వాసు నక్షత్రం ఉదయం 9:58 వరకు. తదుపరి పుష్యమి నక్షత్రం. యోగం సుకర్మ రాత్రి 9:07 వరకు. తదుపరి ధృతి. కరణం బాలవ పగలు 1:21 వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జము సాయంత్రం 6:03 నుండి 7:39 వరకు. అమృత గడియలు ఉదయం 7:37 నుండి 9:09 వరకు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.